దేవుడు మన చేయి పట్టుకుంటే ఇంకెవడండి మన ఎగతాళి చేసేది? ఎవడండి మనతో గొడవ పెట్టుకునేది? ఎవరండి మనల్ని హాని చేసేది? ఎవరు మనల్ని మోసం చేసేది? ఎందుకు భయం మనకి? ఇంకా మన చేయి దేవుని చేతిలో ఉందా లేదా? మన చేయి పట్టుకున్నాడా ప్రభువు లేడా? మనం ప్రభువు చేతుల్లో ఉన్నామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. కానీ ఇతర భయాలన్నీ మనకు అవసరం. మనం దేవునికి దూరమైనప్పుడు మన శత్రువులు కాదు, మన మిత్రులు కూడా మనకి బాధలు కలుగు చేస్తారు. దేవుడు మనకు తోడున్నప్పుడు నీ మార్గాలను సరళం చేస్తానంటున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది స్వతంత్రించుకుంటారో ఈరోజు నాకు తెలియదు, కానీ నేను స్వతంత్రించుకుంటున్నా. 13వ వచనం, నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నీకు సహాయము చేసెదను అని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. నువ్వు భయపడొద్దు, దేనికి భయపడొద్దు. నువ్వు భవిష్యత్తు గురించి భయపడొద్దు, మనుషులు వదిలేశారని భయపడొద్దు, ఉద్యోగం పోయిందని భయపడొద్దు, ఆరోగ్య పరిస్థితి బాగలేదని భయపడొద్దు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని భయపడొద్దు, నువ్వు ప్రేమించిన వారు నిన్ను ద్వేషించారని భయపడొద్దు, నీవు ఆధారపడిన వారు నిన్ను విడిచిపెట్టేశారు, ఈ లోకంలో చనిపోయారని దిగులు పడొద్దు. నేను మొదటివాడను, కడపటి వాడను, ఉన్నవాడను, మరణించితిని కానీ ఇదిగో జీవించుచున్నానన్న ప్రభు నీకు తోడుంటాను అంటున్నాడు. నా చేయి పట్టుకోయ్యా, నా చేయి పట్టుకోయ్యా, నువ్వు చెక్కినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, నువ్వు నా చేయి వదిలిపెట్టొద్దయ్యా, నన్ను ఏం చేసినా పర్వాలేదు, కానీ నా చేయి మాత్రం వదలొద్దు, నేను నిన్ను వదలను అని చెప్పగలిగిన రోజు మనకెంత మేలో తెలుసండి. భయపడకు, నేను నీకు సహాయము చేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కక్కులు పెట్టబడిన పదునుగల కొత్తదైన నురిపి మానుగా నిన్ను నియమించి ఉన్నాను. ఎట్ట తయారు చేస్తాడంటండి? కక్కులు పెట్టబడిన పదునుగల కొత్త నురిపిడి బ్రానుగా నిన్ను. మంచిదే, కత్తులు పడబడిన నురిపిడి మానుంటే దాంతో మనం ఏమన్నా చేయొచ్చు, ఏదన్నా కొట్టచ్చు. కానీ అది తయారు చేయాలంటే నిన్ను పెట్టి రుద్దొద్దు. నీ కక్కులు తీసుకురావాలంటే ఒక్కొక్కటి కొట్టి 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 అంటే అర్థమైందా? కక్కులు అంటే రంపం చూసారా మీరు ఎప్పుడన్నా కనీసం? ఆ రంపం ఎలా ఉంటుంది? ఎన్ని షార్ప్నెస్లు ఉంటాయి. అన్ని షార్ప్నెస్లు రావాలంటే అది అంతగా అరగతీయాలి. నువ్వు అరిగితే కానీ ఆశీర్వాదంగా మారవు, నువ్వు విరిగితే కానీ దీవెనకరంగా మారవు. నా జోలికి రావద్దు ప్రభా, నాకు ఇది చాలు, నన్ను నున్నగా చెయ్యి.
అనేవాడు దేవుని చేతుల్లో వాడబడడండి. కక్కులు పెట్టబడిన పదును గల కొత్త నురిపిడి బ్రాడుగా నిన్ను నియమించున్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టులే చేయుదువు. నీవు వాటిని గాలించగా వాటిని కొనిపోవును, గాలి వాటిని కొనిపోవును. ఈరోజు యేసుక్రీస్తును నమ్మిన వారు వాగ్దాన పుత్రులు, క్రీస్తు రక్తముతో నిబంధన చేయబడిన వారు. ఆ రోజు సున్నతి, అబ్రహాము సున్నతి పెట్టాడు దేవుడు. సున్నతి గుర్తు, సున్నతి చేయబడ్డవాడంటే ఇశ్రాయేలీయుడు అర్థం. ఈరోజు మన సున్నతి ఏంటి? హృదయము ఛేదించబడాలి. పశ్చాత్తాపడ్డవాడు, మారు మనసు పొందినవాడు, యేసు ప్రభువుడి రక్షకుడిగా అంగీకరించిన వాడు, యేసుక్రీస్తు రక్తమునందు విశ్వాసం ఉంచిన వాడు, నా స్థానంలో నా కొరకు ప్రభు మరణించాడని నమ్మినవాడు, మనం ఆత్మ సంబంధమైన విశ్వాసులం. ఈ రోజున ఈ వాగ్దానాలన్నీ ఇశ్రాయేలీల సొంతం మాత్రం కాదు, నీది నాది కూడా. మనం ఆధ్యాత్మిక భక్తి జీవితంలో సాగేవారిగా ఉన్నాం కనుక ఈరోజు దేవుడు మనల్ని నది అద్దరిని అబ్రహాము విగ్రహారాధన చేస్తున్నప్పుడు పట్టుకున్నట్లుగా మనలో అనేకుల్ని మన పాప భూమిలో పడున్నప్పుడు, మనం నిజ దేవుడిని ఎరగని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రేమించాడు, రక్షించాడు, దీవించాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయా సమయాలలో మనం దేవునికి దూరమైనప్పటికీ, దేవునిని బాధ పెట్టినప్పటికీ విడువక మనల్ని వెంటాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఎప్పుడైనా డిప్రెషన్లోకి వెళ్ళిపోయావా? అప్సెట్ అయిపోయావా? విసిగిపోయావా? కృంగిపోయావా? దిగులు పడకు, భయపడకు, నేను నీకు తోడై ఉంటాను. నా కుడి చేతితో నిన్ను పట్టుకొని నడిపిస్తాను. నిన్ను స్వల్ప జనముగా ఉన్న నిన్ను నేను దీవిస్తాను అనే వాగ్దానాలు మనకిస్తున్నాడు. ప్రార్థన. నీ ఆశీర్వాదం మాకు చాలు, నీ తోడు మాకు చాలు. అయ్యా అడ్డదారులు మాకు వద్దయ్యా, సాతానిచ్చే సంబరాలు మాకు వద్దయ్యా. తండ్రి, రియల్గా నిజమైన ఆశీర్వాదం నీ దగ్గరే ఉంది కదా. నువ్విచ్చేదాకా నీ పాదాలు పట్టుకునే ఉన్నామయ్యా. నీవిచ్చే వరకు కనిపెడతామయ్యా. నీ సన్నిధిలో నీవు హెచ్చిస్తే అంత అది చాలు నాయన మాకు. మమ్మల్ని మేము హెచ్చించుకొని భ్రష్టులకు కాక మనుషుల చేత హెచ్చించబడి కాళ్ళ కిందేసి తొక్కువారిగా మేము మా స్థితిని మార్చుకోక, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు చాలు, ఆయనుంటే ఎక్కడున్నా ఇరుకులో నీ విశాలత, శ్రమలోనే సంతోషము, బాధలోనే ఉపశమనము. నా ప్రభు నాకు తోడై ఉంటే నాకు చాలు అన్న విశ్వాసం మాకు దయచేయండి. క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న వారందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.